తెలంగాణ సీఎంగా revanth reddy అయిన తర్వాత chandrababu naiduకి సహకరిస్తాడు, chandrababu naiduకి అన్ని విధాలుగా అండ ఉంటాడు అనుకున్న revanth reddy ఒక్కసారిగా chandrababu naiduకి అయితే షాకులు షాకులు అయితే ఇస్తున్నాడు. ముఖ్యంగా హైటెక్ సిటీ విషయంలో అందరూ ఇప్పటి వరకు chandrababu naidu హైటెక్ సిటీ కట్టాడు అని అందరూ అనుకున్నారు. కాకపోతే revanth reddy చెప్పిన దాకా హైటెక్ సిటీకి నిర్మాణానికి పునాది వేసింది కాంగ్రెస్ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని ఎవరికీ తెలియదు. ఈ యొక్క విషయంలో chandrababu naiduకి revanth reddy షాక్ ఇచ్చాడు. అంటే ఇప్పటి వరకు ఏమనుకున్నారంటే అందరూ హైటెక్ సిటీ కట్టింది chandrababu naidu అనుకున్నారు. ఈ విషయం revanth reddy చెప్పేదాకా ఎవరికీ తెలియదు. ఈ యొక్క విషయం ఇలా ఉంచుకుంటే ఇంకొక విషయం ఏంటంటే రీసెంట్గా ఆయన ఎన్నికల సందర్భంలో అనేక మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఈ యొక్క ఇంటర్వ్యూ ఇచ్చే సందర్భంలో revanth reddy chandrababuకి వ్యతిరేకంగా మరొక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే chandrababuకి అనుకూలంగా ఉంటాడు అని అందరూ అనుకున్నారు. కాకపోతే revanth reddy chandrababuకి వ్యతిరేకంగా అనేక స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేంటి అంటే ఇప్పటి వరకు అందరూ ఏమనుకున్నారంటే టీడీపీలోనే కదా revanth reddy రాజకీయాలు నేర్చుకుంది, టీడీపీ వల్లే revanth reddy ఇంత పెద్ద స్థాయి నాయకుడిగా ఎదిగిండు అని అందరూ భావించాడు. ఆయన revanth reddy chandrababu naidu ఒక శిష్యుడిగా కొలుస్తాడు అని అందరూ అనుకున్నారు. కాకపోతే revanth reddy రీసెంట్గా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే chandrababu naiduకి ఒక రకంగా ఇబ్బందికరంగా అవుతుంది. అంటే chandrababu naiduకి నేను శిష్యుడు కాదని, chandrababu naiduకి నేను ఒక సహచరుణ్ణి అని revanth reddy ఒక రకంగా chandrababu naiduకి షాక్ ఇచ్చాడు. ఏంటంటే ఎవరైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తనకి శిష్యుడిగా ఉంటే మంచిగా ఉంటుంది, తనకి కూడా ఒక మంచి పేరు వస్తుందని chandrababu naidu లాంటి వారు ఏ వ్యక్తిని అనుకుంటాడు. కాకపోతే ఒక్కసారిగా ఇప్పుడు అందరూ శిష్యుడిగా భావించిన revanth reddyని ఒక్కసారిగా నా సహచరుడు అంటే ఒక రకంగా chandrababu naidu వాల్యూ తగ్గించి revanth reddy వాల్యూ పెంచుకున్నాడు. దీనిలో ఏంటంటే దీని మీద ఒక రకంగా TDP fans, chandrababu naidu fans revanth reddy మీద ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే టీడీపీలో రాజకీయాలు నేర్చుకొని టీడీపీలో ఒక చిన్న స్థాయి కార్యకర్తగా ఉన్న revanth reddyని ఒక ముఖ్యమంత్రి ఎమ్మెల్యే స్థాయి దాకా తీసుకెళ్తే revanth reddy మినిమం కృతజ్ఞత లేకుండా, మినిమం chandrababu naidu మీద అభిమానం లేకుండా ఇలా ముఖ్యమంత్రి అయిన 4-5 నెలల్లోనే chandrababu naiduకి వ్యతిరేకంగా మాట్లాడుతుండు అని చెప్పేసి chandrababu naidu అభిమానులు అయితే revanth reddy మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఎవరైనా తనని పెంచిన గురువు మీద కృతజ్ఞత ఉండాలి కానీ అతనికి ఇబ్బంది లేకుండా, అతనికి రాజకీయంలో ఇబ్బంది లేకుండా ఉపయోగపడకుండా revanth reddy వ్యవహరిస్తుండు అని చెప్పేసి ఆయన మీద అయితే టీడీపీకి చెందిన వాళ్ళు అయితే ఫైర్ అవుతున్నారు. ఓకే మరి thank you.